హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కటింగ్ చూశారు కదా, ఈ వీడియోలో స్టిచ్చింగ్ పెడతాను. స్టిచ్చింగ్ ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇదే విధంగా మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఇదే ఇదే విధంగా ఉంటాయి. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రజెంట్ సమ్మర్ ఆఫర్ ఉంది. ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏదైనా మీకు అర్థం అవ్వకపోతే కనుక కామెంట్ చేయండి, ఏదైనా కావాలంటే కనుక, డౌట్స్ ఏమైనా ఉంటే కనుక. అలాగే ఇంక లేట్ చేయకంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు, నేను ఆల్రెడీ ఆల్రెడీ కటింగ్ చేసిన పార్ట్లు పెట్టుకున్నాను. ఫస్ట్ హ్యాండ్స్ తీసుకొని, అంటే నేను ఏ పైపింగ్ వేయట్లేదు, మీరు కావాలంటే పైపింగ్ వేసుకోవచ్చు వేరే బ్లౌజ్ ఏదైనా సరే. మామూలుగా నేను జస్ట్ శాంపుల్ బ్లౌజే కాబట్టి నేను మడిచి కుట్టేస్తున్నాను అంతే. నీట్గా ఇలా మడిచి కుట్టేసుకోండి రెండు హ్యాండ్స్ కూడా. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాను, ఫుల్గా ఎవరు వాచ్ చేయట్లేనట్టున్నారు. జస్ట్ పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు వీడియో కూడా జస్ట్ వాచింగ్ అయితే కనుక మూడు నిమిషాలు అలా వస్తుంది. ఏమైనా అర్థం అవ్వకపోతే నన్ను అడగండి, నేను ఇంకా క్లారిటీగా చెప్పడానికి ట్రై చేస్తాను. అలాగే ఫ్రంట్ డాట్కి మార్క్ పెట్టుకున్నాను చూడండి. అడుగు సైడ్ డ్రాయింగ్ ఉన్నది అడుగుని పెట్టుకొని సైడ్ పీసులు అతుక్కుంటున్నాను. కరెక్ట్గా మనం కాట్లు ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడికి ఖర్చు పెట్టుకొని అతకండి. కరెక్ట్గా సెంటర్ కాటు రెండింటికి సరిపెట్టుకోండి సమానంగా. చూడండి కాట్లు మ్యాచింగ్ అయినాయి. సేమ్ అదే విధంగా మ్యాచ్ అయ్యేలాగా చూసుకొని కింద కూడా కంపల్సరీ సరిపోతుంది. ఎప్పుడైనా జస్ట్ వస్తే ఒక పాయింట్ రావచ్చు తప్ప నార్మల్గా అయితే ఖచ్చితంగా రెండింటికి సమానంగా సరిపోతాయి. అలాగే రెండు పక్కలు కూడా అతికేసుకోండి, ఏది సాగదీయొద్దు, రెండు సమానంగా పట్టుకొని అతకండి. చూడండి, అతికేసిన తర్వాత నేనైతే ఐరన్ చేస్తాను. ఈ ఐరన్ బాక్స్ అందుబాటులో లేదని నేను జస్ట్ కాట్లు పెట్టేసి ఈసారి పై కుట్టేసేస్తున్నాను. అది కూడా ఏ పక్క ఖర్చు పెట్టేయాలన్నది చూడండి, నేను చెప్తాను. రెండు పక్కలు కూడా ఇలాగ కాట్లు పెట్టుకోండి. చూస్తున్నారు కదా, సేమ్ ఖర్చు చూడండి. మన సైడ్ జాయింట్ వైపు కాకుండా ఊక్స్ పట్టి కాజా పట్టి సెంటర్ వైపు అటువైపు పెట్టుకొని కినారీ కుట్టేసేయండి. కరెక్ట్గా ఖర్చు కరెక్ట్గా పెట్టుకొని వారనే వడ్డే కుట్టేయండి.
రెండు పక్కల కూడా అలాగే వేసేయండి. మీకు వీలుంటే ఐరన్ చేసుకోండి. సేమ్ ఖర్చు అదే ఆ పక్కకి పెట్టడం కానీ రెప్పెడ కొట్టడం కానీ చెయ్యాలి. రెప్పె ఖర్చు రెండు ఎడగ ఎడదీసి ఐరన్ చేస్తేనే మీకు ఫినిషింగ్ బాగా వస్తుంది. నాకు ఐరన్ బాక్స్ అందుబాటులో లేక ఇప్పుడు ప్రజెంట్ కుట్టేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, నేను సేమ్ అలా కుట్టేసాను. అలాగే సెంటర్లో ఒక డాటు పడుతున్నాను. ఖచ్చితంగా ఈ డాట్ పట్టుకుంటే బాగుంటుంది, మధ్యలో లూజ్ రాకుండా ఉంటుంది అన్నమాట. ఓకే, అలాగే ఇప్పుడు కింద పైపింగ్ వేద్దాం. అన్నిట్లో ముక్కు తిప్పుతున్నాను కదా, దీనికి పైపింగ్ వేస్తున్నాను. షేప్ వచ్చింది కదా చూడండి. నేను క్రాస్లోని ఇంచున్నర వెడల్పు పైపింగ్ తీసుకున్నాను క్లాత్, సేమ్ క్లాతే, దాన్నే పైపింగ్ తయారు చేసుకున్నాను. సింగిల్ డబల్ పాదంతో తయారు చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఐడియా లేకపోతే చెప్పండి, మళ్ళీ పైపింగ్ కూడా వేసి వీడియోస్ చేద్దాం. ఒరిజినల్గా అయితే నేను ఏదైనా సిమ్మర్ కట్ట క్లాత్ పైపింగ్ వేస్తే కనుక దానికి ఎక్స్ట్రా లైనింగ్ ముక్క కడతాను. ఇది సేమ్ క్లాతే కాబట్టి నేను ఏ ముక్క కట్టట్లేదు, దాంతో పైపింగ్ వేసేస్తున్నాను అంతే, అదే మడిచేస్తున్నాను అనమాట. లేదంటే విడిగా క్లాత్ కడతాను నేను. జస్ట్ మనం పావించుకోవచ్చు ఎక్కించి కుట్టేయండి, పైనుంచి ఎక్కించుకొని సెంటర్ను ఒక మార్క్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ షేప్ రావాలి కదా, కరెక్ట్గా షేప్ తెలియడం కోసం. కరెక్ట్గా అక్కడ పాయింట్ సూది గుచ్చి మళ్ళీ అక్కడ నుంచి షేప్ తిప్పుకుంటాను. కరెక్ట్గా మనం ఎక్కడైతే డ్రాయింగ్ మార్క్ పెట్టుకున్నామో అక్కడ కాట్ పెట్టుకోండి, సెంటర్ పాయింట్ వచ్చేలాగా. కుట్టు ఎక్కడ పెట్టుకోవాలి. కరెక్ట్గా మనం ఎంత అయితే ఖర్చు పెట్టామో అంత మడుచుకోండి. అక్కడ సెంటర్ని ఒక మార్క్ పెట్టుకున్నాను చూడండి, అక్కడ చిన్న టాకా కొడతాను అనమాట, జస్ట్ ఒక్క కుట్టే, ఎందుకంటే ఆ పాయింట్ కరెక్ట్గా వస్తుంది. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు తగ్గుట్టేసుకొని మడిచి కుట్టేసుకోండి. కరెక్ట్గా పాయింట్ దగ్గర కరెక్ట్గా తిప్పుకోండి, అప్పుడే షేప్ వస్తుంది.
ఓకే, షేప్ వచ్చింది కదా. సేమ్ మనం పైపింగ్ వేయడం వల్ల షేప్ వస్తుంది, లేదంటే ముక్క తిప్పుకోవచ్చు, దానికి వేరే ప్రాసెస్ ఉంటుంది. పైపింగ్ అయితే సింపుల్ అయిపోతుంది. అలాగే బ్యాక్ డాట్స్ పట్టేసి బ్యాక్ కూడా పైపింగ్ వేసేస్తాను. మీకు లైనింగ్ కూడా అటాచ్ చేసి స్టిచ్చింగ్ చేయమంటారేమో కామెంట్స్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి, చూస్తున్నారేమో అని నేను ఇంకా లైనింగ్ తోటి చేయట్లేదు. ఓన్లీ నా దగ్గర ప్లెయిన్ క్లాత్లు ఉంటాయి, దాంతో చేస్తున్నాను. ఓకే, డాట్ పట్టేసుకున్నాం, పైపింగ్ కూడా వేసేద్దాం. ఆల్రెడీ ఇందాక మిగిలిన ముక్కతోటే పైపింగ్ వేసేస్తున్నాను. సేమ్ ఫ్రంట్ ఎంత ఖర్చు అయితే పెట్టామో బ్యాక్ కూడా అంత పెట్టుకోండి, మళ్ళీ సైడ్ అతికినప్పుడు తేడా వస్తుంది. ఖర్చు ఎక్స్ట్రా ఉన్న తగ్గొట్టేసి మడిచి కుట్టేయండి. ఓకే, రెండింటికి కూడా వేసేసాను పైపింగు. ఇప్పుడు ఊక్స్ పట్టి కాజా పట్టి కట్టేద్దాం. చూడండి, నేను ఒక ఇంచున్నర ఇంచున్నర పీస్ తీసుకున్నాను. చూసారు, అక్కడ లోడింగ్ చేశాను బ్యాక్ సైడ్కి మడిసి. అలాగే చేసుకుంటే నీట్గా ఉంటుంది, లోపలికి వచ్చి బయటికి కనపడకుండా వస్తుంది అన్నమాట. అలాగే నేను రెండింటికి కలిపి పై కుట్టేస్తున్నాను. మామూలుగా ఒరిజినల్గా అయితే పైన ఒకటే వేస్తారు, అలా కాకుండా ఇలాగ వేసుకుంటే మీకు స్టిఫ్గా ఉంటుంది అన్నమాట. ఇది ఊక్స్ పట్టి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇదే విధంగా రావాలి ఊక్స్ పట్టి. అలాగే కాజా పట్టి కూడా కట్టేద్దాం.
కింద లోడింగ్ చేసుకున్నాను చూసారు కదా, సేమ్ అలాగే లోడింగ్ చేసుకుంటేనే మీకు పట్టీ నీట్గా వస్తుంది. రెండు పట్టీలు సమానంగా పెట్టుకుని దగ్గర కుట్టేసుకోండి. చూడండి పట్టీ ఎంత నీట్గా వచ్చిందో, ఇదే విధంగా రావాలి. మన పట్టీని ఏ వర్క్ చేసినా స్టిచ్చింగ్ అయినా కటింగ్ అయినా ఎంత నీట్గా అలవాటు చేసుకోండి. అలాగే ఇప్పుడు షోల్డర్ జాయింట్స్ అతికేద్దాం. ఫ్రంట్ తీసుకొని చూడండి బ్యాక్ కింద పెట్టుకున్నాను. ఖర్చులు బ్యాక్ సైడ్కి పెట్టుకోండి. దీనికి మెడకి ముక్క తిప్పడం వేరే వీడియో చేశాను. ఆ వీడియో దీని దీని కింద డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. అంటే హెమ్మింగు అటు పైపింగ్ కూడా లేకుండా చేశాను అనమాట వీడియో. ఓకే చూడండి ఎలా వచ్చిందో. మీకు అన్నాను కదా, ఇటు హెమ్మింగ్ ఉండదు, ఇటు అలాగని పైపింగ్ కూడా ఉండదు, నీట్గా పట్టీ కింద వస్తుంది, మిషన్ కుట్టు వచ్చేస్తుంది అనమాట. ఇదే విధంగా మీరు కూడా తిప్పుకోవాలంటే కనుక మీ దీని డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను చూడండి. అలాగే ఇప్పుడు హ్యాండ్స్ వేసేద్దాం. హ్యాండ్స్ వేసే ముందు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, కొంచెం ఒక నాలుగు ఇంచులు సెంటర్ నుంచి అటు రెండు ఇంచులు ఇటు రెండు ఇంచులు జస్ట్ ఒక స్టిచ్చింగ్ వేసుకోండి. వెనకాల చేయి పెట్టాను కదా, నేను చూపించిన విధంగా స్టిచ్చింగ్ వేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ వేసేద్దాం. ఫ్రంట్కి ఆల్రెడీ ఫ్రంట్ కాట్ పెట్టుకుంటాం కదా మనం ఫ్రంట్లో తీసిన చోట. అలాగే షోల్డర్ జాయింట్ మ్యాచింగ్ అవ్వడం కోసం మీకు కనపడడం కోసం మార్కులు పెడుతున్నాం చూడండి. అలాగే సెన్ కాట్లు మనం బాడీకి ఎంతైతే ఖర్చు వదులుతామో హ్యాండ్కి కూడా అంతే ఖర్చు వదులుకోవాలి. ఆ కాటు ఈ కాటు మ్యాచ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. సెంటర్ కాటు మనం పెట్టాం కదా మార్కింగు, సెంటర్ కాటుకి భుజం జాయింట్కి కరెక్ట్గా మ్యాచ్ అయిపోవాలి. చూడండి కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. మీకు కనపడద్దని మార్కింగ్ పెట్టాను కదా, అలా వేసుకోవాలి.
ఖర్చులు ముందే సమానంగా తగ్గొట్టుకోవాలి. మళ్ళీ వేసిన తర్వాత ఒక ఆరంగులు అంగులు ఎక్స్ట్రా వచ్చేస్తూ ఉంటాయి, అలా కాకుండా చూసుకోండి. చూడండి సెంటర్ జాయింట్ ఎలా వచ్చింది, మ్యాచ్ అయింది కదా. అలాగే కాట్లు రెండు పక్కల కూడా మ్యాచింగ్ అవుతాయి, అలా సరిపోవాలి. చూడండి అంటే అంత నీట్గా వచ్చిందో. అలాగే ఇప్పుడు హ్యాండ్ వైపుకి ఖర్చు పెట్టుకొని ఒకసారి కీరుకోండి, రెండు కుట్లు వేసుకోండి. మీరు రెండు కుట్లు ఓవర్లాక్ చేసిన తర్వాత ఇలా చేయండి. ఇలా చేస్తే మీకు నీట్గా కూర్చుంటుంది అనమాట. ఓకేనా, ఖర్చు ఒక పక్కగా ఉండి నీట్గా కూర్చుంటుంది. అంటే నేను సింగిల్ కుట్టేసాను, నెక్స్ట్ ఓవర్లాక్ కూడా చేయలేదు. మీరు రెండు చేసిన తర్వాత అప్పుడు చేయండి. అలాగా జస్ట్ గోరుతోటి కీరుకోండి. అప్పుడు మీరు ఐరన్ చేసుకున్నప్పుడు కూడా ఇబ్బంది ఉండదు, జస్ట్ ఖర్చు హ్యాండ్ వైపు వచ్చేస్తుంది. ఇది కూడా సేమ్ ఆ హ్యాండ్ అలా ఎక్కిచ్చాము, ఈ హ్యాండ్ కూడా అలా ఎక్కిచ్చేయడమే. ఇది కూడా అంతే, మీరు రెండు కుట్టు రెండు కుట్లు వేసుకొని ఓవర్లాక్ చేసుకున్న తర్వాత సేమ్ ఇప్పుడు నేను ఎలా కీరుతున్నాను, హ్యాండ్ వైపు ఖర్చు పెట్టుకొని అలా కీరుకోండి. హ్యాండ్ ఇలా ఎక్కించిన రోజున చాలా నీట్గా కూర్చుంటుంది. ఓకే, ఇప్పుడు సైడ్లో ఎతికేద్దాం. హ్యాండ్ లూజ్ వచ్చి పదమూడు ఇంచులు. ఇక్కడ జాయింట్లు కరెక్ట్గా మ్యాచ్ చేసుకోండి. నేను మీకు కనపడద్దని కాటుకాడికి శంఖ కొలుచుకోవడాలు మళ్ళీ ఇక్కడికి వచ్చిన సమానంగా ఉందా లేదని చూసుకోవడం కాదు, మనం ముందే కటింగ్లోనే కాట్లు కరెక్ట్గా పెట్టుకోవాలి. మనం ఎంతైతే లూజ్ కావాలనుకున్నామో, ఎంతైతే బాడీ మెజర్మెంట్స్ ఉన్నాయో అంత పెట్టుకొని ఇంకా అదే అదే స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి అంతే. కరెక్ట్గా సెంటర్ జాయింట్లు మ్యాచ్ అవుతున్నాయి లేదో చూసుకోండి హ్యాండ్ దగ్గర మట్టుకు. జస్ట్ మనం ఒక శాంపుల్ కుట్ కుట్టేసుకున్న తర్వాత స్ట్రైట్గా నడుము కొలుచుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది నడుము కొలుచుకుంటే ఏమైనా జస్ట్ ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వచ్చిందనుకో దానికి కుట్టేసుకోవడం, లేదా ఒక పావు ఇంచు తక్కువ అయితే రాదులే, ఒక పావు ఇంచో లేకపోతే అర ఇంచో ఎక్స్ట్రా వస్తుంది అంతే వస్తే కనుక, లేదా సమానంగా రావచ్చు. ఎందుకంటే మనం ఖర్చులు సమానంగా తీస్తాం కాబట్టి సమానంగా వచ్చేది. ముందే ఖర్చులు సమానంగా పెట్టుకోవడం నేర్చుకోండి. అంటే మనం కుట్టేసిన తర్వాత కట్ చేసుకుందాం అన్న టైప్లో ఉండకూడదు. సో జాయింట్ ఎలా మ్యాచ్ అయిందో సేమ్ అలా ఉండాలి. ఓకే, ఇంకా ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.